ఆ మూలికలను తీసుకొస్తే లక్ష్మణుడిని బ్రతికించవచ్చని, కానీ ఆ మూలికలు తెచ్చే సమయం అర్ధరాత్రి మాత్రమేనని చెబుతాడు. హనుమంతుడు రాముడికి ధైర్యం చెబుతూ, స్వామి, నేను ఇప్పుడే వెళ్ళి హిమాలయాల నుంచి సంజీవని మూలికను తీసుకొని వస్తాను అని బయలుదేరుతాడు. కానీ సమయం తక్కువగా ఉండడంతో అతను ఆ మూలికలను గుర్తించలేక మొత్తం పర్వతాన్నే తీసుకొని వస్తాడు. సంజీవని మూలిక ప్రభావంతో లక్ష్మణుడు తిరిగి స్పృహలోకి వస్తాడు. ఆ తర్వాత లక్ష్మణుడు ఇంద్రజిత్తుతో యుద్ధం చేసి అతడిని సంహరిస్తాడు. ఈ విధంగా రాక్షస వీరులైన కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు, అతికాయుడు మొదలైన వారిని రామలక్ష్మణులు వానర వీరులు సంహరిస్తారు. కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు, అతికాయుడు మొదలైన రాక్షసులు అందరూ చనిపోవడంతో రావణుడే స్వయంగా యుద్ధానికి వస్తాడు. రాముడు రావణుడి మధ్య బికారి యుద్ధం జరుగుతుంది. రాముడు బాణాలతో రావణుడి తలలను ఎన్నిసార్లు